Welcome back to our YouTube channel. మన యూట్యూబ్ ఛానల్లో DSC స్కూల్ అసిస్టెంట్ biological సైన్స్కి సంబంధించిన వీడియోస్ అనేవి అప్లోడ్ చేయటం జరుగుతుంది. కాబట్టి అభ్యర్థులు ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల మేము చేసే వీడియోస్ని డైరెక్ట్గా మీ యొక్క మొబైల్లో చూసుకోవచ్చు. నేను వీడియో చేస్తున్నాను. అన్నీ కూడా టాపిక్ వైజ్గా మనకి ఎగ్జామ్లు ఎలా వస్తాయో అలాంటి క్వశ్చన్స్ అనేవి ప్రిపేర్ చేసి అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి అభ్యర్థులు మిస్ అవ్వకుండా మన యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇవాల్టి మన వీడియోలోని 10th క్లాస్కి సంబంధించిన ఫస్ట్ చాప్టర్ అయినటువంటి మానవ జీర్ణ వ్యవస్థకు సంబంధించిన కొన్ని బిట్స్ అయితే మనం ఇప్పుడు డిస్కస్ చేయబోతున్నాం. మీరు ఆన్సర్స్ తెలిసిన వాళ్ళు, లైవ్లో ఉన్న వాళ్ళు మీ యొక్క ఆన్సర్ని చాట్లో తెలియచేయండి. మీకు ఆన్సర్ సెండ్ చేయొచ్చు. సో మనం ఇక వీడియోలోకి వెళ్తే, సో ఫస్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే, మానవ జీర్ణ వ్యవస్థలో ఆహారం తీసుకునే విధానాన్ని ఏమంటారు? ఆప్షన్స్ గమనిస్తే జీర్ణక్రియ, అంతర్గ్రహణం, శోషణ. ఆన్సర్ మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మానవ జీర్ణ వ్యవస్థలో ఆహారం తీసుకునే విధానాన్ని ఏమంటారు? సో రైట్ ఆన్సర్ వచ్చేసి అంతర్గ్రహణం. దీన్ని ఇంగ్లీష్లో ఇంజెషన్ అంటారు. మానవ జీర్ణ వ్యవస్థలో ఆహారం తీసుకునే విధానాన్ని అంతర్గ్రహణం అంటారు. ఇవి basic level bits friends. Second question చూసుకున్నట్లయితే, ఆహార నాళం అంటే ఎలిమెంటరీ కెనాల్ నోటి నుండి ఎక్కడి వరకు వ్యాపించి ఉంటుంది? అంటే ఎలిమెంటరీ కెనాల్ అనేది స్టార్టింగ్ పాయింట్ అలాగే ఎండింగ్ పాయింట్ ఎక్కడ నుంచి ఎక్కడ వరకు వ్యాపించి ఉంటుంది? ఆప్షన్ గమనిస్తే జీర్ణాశయం, చిన్న ప్రేగు, పాయువు, కాలేయం వరకు. సో వీటిల్లో కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ఆప్షన్ సి అనేది correct answer friends. Alimentary canal అనేది నోటి నుంచి పాయువు వరకు వ్యాపించి ఉంటుంది. అంటే జీర్ణ వ్యవస్థలో మొదటి భాగం నోరు అయితే చివరి భాగం పాయువు అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, నోటిలో ఆహారం దేనితో కలవడం వలన తడిగా, మెత్తగా మరియు జారుడు స్వభావాన్ని పొందుతుంది? మనకి ఆప్షన్స్ గమనిస్తే హైడ్రోక్లోరిక్ యాసిడ్, పైత్యరసం, లాలాజలం, జఠర రసం, gastric juice. So right answer వచ్చేసి ఆప్షన్ సి కరెక్ట్ ఆన్సర్, లాలాజలం. నోటిలోని ఆహారం అనేది సలైవాతో కలవడం వల్ల అది తడిగా, మెత్తగా మరియు జారుడు స్వభావాన్ని పొందుకుంటుంది. నెక్స్ట్ వన్, నోటిలో ఆహారం మెత్తగా ముద్దగా మారే ప్రక్రియను ఏమంటారు? Options: peristaltic movement, bolus, emulsification, reduction. Correct answer option B అనేది కరెక్ట్ ఆన్సర్ ఫ్రెండ్స్, ముద్దగా చేయడం, బోలస్. నెక్స్ట్ వన్, అసహ్య కుహరంలో ఎన్ని జతల లాలాజల గ్రంథులు ఉంటాయి? సో ఈ క్వశ్చన్ మనందరికీ తెలిసిందే, చాలా ఈజీ క్వశ్చన్. సో వీటిలో ఆన్సర్ ఆప్షన్ బి, 3 జతల గ్రంథులు అనేవి ఉంటాయి. నెక్స్ట్ వన్, లాలాజలంలో ఉండే ఎంజైమ్ ఏది? ఇది కూడా basic level bits. Pepsin, trypsin, lipase, amylase. లాలాజలంలో ఉండే ఎంజైమ్.
So the answer is option D, amylase. దీన్నే టయాలిన్ ఎంజైమ్ అని కూడా పిలుస్తారు. ఇది లాలాజలంలో ఉంటుంది. నెక్స్ట్ వన్, సంక్లిష్ట కార్బోహైడ్రేట్లని సరళమైన పదార్థాలుగా మార్చే ఎంజైమ్ ఏది? ఆప్షన్స్ని గమనిస్తే trypsin, pepsin, amylase, lipase.
Incoming call from Chinu identified by Truecaller.
So the answer is option C, correct answer, amylase. Amylase అనే ఎంజైము సంక్లిష్ట కార్బోహైడ్రేట్స్ని సరళమైన పదార్థాలుగా మారుస్తుంది. నెక్స్ట్ వన్, ఆహార నాళంలో ఆహారం ప్రయాణించేటప్పుడు అలలు లేదా తరంగాల మాదిరిగా ఏర్పడే చలనాన్ని ఏమంటారు? ఆప్షన్స్: బోలస్, శ్వాసక్రియ చలనం, పెరిస్టాల్టిక్ చలనం, అనువర్తన చలనం. So the correct answer is option C, correct answer. వీటిని మనం పెరిస్టాలిక్ మూమెంట్స్ అంటాం, పెరిస్టాలిక్ చలనం అంటారు. నెక్స్ట్ వన్, ఆహార వాహిక అంటే ఇసోఫాగస్ గుండా ఆహారం ఎక్కడికి చేరుతుంది? ఆహార వాహిక గుండా ఆహారం ఎక్కడికి చేరుతుంది? చిన్న ప్రేగు, పెద్ద ప్రేగు, జీర్ణాశయం, కాలేయం. వీటిలో ఆహారం అనేది ఆహార వాహిక గుండా ఎక్కడికి చేరుతుంది?
So the right answer is option C, జీర్ణాశయం. ఆహార వాహిక నుండి ఆహారం అనేది జీర్ణాశయానికి చేరుతుంది. అక్కడ నుంచి చిన్న ప్రేగులు, తర్వాత పెద్ద ప్రేగు, ఈ విధంగా దాని యొక్క లైక్ మూమెంట్ ఉంటుంది అనమాట. నెక్స్ట్ వన్, జీర్ణాశయంలో ఆహారం దేనితో కలిసి చిలికినట్లు అవుతుంది? జీర్ణాశయంలో ఆహారం అనేది చేరిన తర్వాత అది దేనితో కలిస్తే అది చిలికినట్లుగా అవుతుంది? ఆప్షన్స్ని గమనిస్తే పైత్యరసం మరియు ట్రిప్సిన్, లాలాజలం మరియు అమైలేజ్, జఠరసం మరియు హైడ్రోక్లోరిక్ ఆమ్లం, ఆంత్రరసం మరియు lipase. So the answer is option C, జఠరసం మరియు హైడ్రోక్లోరిక్ యాసిడ్. ఈ రెండింటితో కలవటం వల్ల జీర్ణాశయంలో ఆహారం అనేది చిలికినట్లు అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, జీర్ణాశయంలోని ఏ ఎంజైమ్ చర్య వల్ల ప్రోటీన్లు చిన్న చిన్న అణువులుగా విడగొట్టబడతాయి? Answer option C correct answer, pepsin. జీర్ణాశయంలోని pepsin అనే ఎంజైమ్ చర్య వల్ల ప్రోటీన్స్ అనేవి చిన్న చిన్న అణువులుగా బ్రేక్డౌన్ చేయబడతాయి. నెక్స్ట్ వన్, జీర్ణాశయంలో ఆహారం అర్ధఘన రూపంలో చిక్కగా మారిన తర్వాత దానిని ఏమని పిలుస్తారు? బోలస్, కైమ్, పైత్యరసం, జీర్ణాశయం. సారీ, జీర్ణరసం. So the correct answer is option B అనేది కరెక్ట్ ఆన్సర్, కైమ్ అంటారు. జీర్ణాశయంలో ఆహారం అనేది అర్ధఘన రూపంలో చిక్కగా మారిన తర్వాత దానిని కైమ్ అంటారు. నెక్స్ట్ వన్, జీర్ణాశయం నుండి ఆహారం చిన్న పేగుల్లోనికి పంపబడటాన్ని నియంత్రించే కండరాలు ఏవి? జీర్ణాశయం నుండి జీర్ణమైన ఆహారం చిన్న పేగుల్లోకి వెళుతుంది. ఇలా చిన్న పేగుల్లోకి పంపబడటాన్ని నియంత్రించే కండరాలు ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ బి, వలయాకార సంవరణి కండరాలు అంటారు. వీటిని పైలోరిక్ స్ఫింక్టర్ మజిల్స్ అంటారు. వలయాకార సంవరణి కండరాలు అని పిలుస్తారు. నెక్స్ట్ వన్, ఆహారనాళంలో అతి పొడవైన భాగం ఏది? Answer option C correct answer, చిన్న ప్రేగు. జీర్ణాశయంలోని లేదా జీర్ణ వ్యవస్థలోనే లేదా ఆహార నాళంలోనే అతి పొడవైన భాగం ఏంటంటే చిన్న పేగు. నెక్స్ట్, కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్ మరియు క్రొవ్వుల జీర్ణక్రియ పూర్తయ్యే భాగం ఏది? అంటే ఈ మూడు కూడా కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, ఫ్యాట్స్ ఈ మూడు కూడా వీటి యొక్క డైజెషన్ పూర్తిగా జీర్ణమయ్యే భాగం ఏది? నోరు, జీర్ణాశయం, చిన్న ప్రేగు, పెద్ద ప్రేగు. ఆన్సర్ చిన్న ప్రేగు. చిన్న ప్రేగులోనే ఈ మూటుడి యొక్క జీర్ణక్రియ అనేది పూర్తవుతుంది. నెక్స్ట్ వన్, కాలేయం నుండి విడుదలయ్యే జీర్ణరసం ఏది? ఆల్రెడీ ఆన్సర్ అనేది ఇచ్చేసాను. దాన్ని మనం పైత్యరసం అంటాం, బైల్ జ్యూస్ అంటారు, ఇంగ్లీష్లో బైల్ జ్యూస్ అంటారు. ఇది కాలేయం నుండి విడుదలయ్యే జీర్ణ రసం. నెక్స్ట్ వన్, క్రొవ్వు పదార్థాలను చిన్న చిన్న రేణువులుగా మార్చే అంటే ఎమల్సీకరణం చేసే రసం ఏది? అంటే జీర్ణరసం ఏది? క్రొవ్వు పదార్థాలను చిన్న చిన్న రేణువులుగా మార్చే జీర్ణరసం ఏది?
ఆన్సర్ ఆప్షన్ సి, పైత్యరసం. నెక్స్ట్ వన్, క్లోమరసంలో ఉండే ప్రోటీన్లను జీర్ణం చేయడానికి ఉపయోగపడే ఎంజైమ్ ఏది? Right answer option B, trypsin అనే ఎంజైము. ఇది ప్రోటీన్లను జీర్ణం చేయడానికి ఉపయోగపడే ఎంజైమ్. నెక్స్ట్ వన్, క్రొవ్వులను జీర్ణం చేయడానికి ఉపయోగపడే ఎంజైమ్ ఏది? Answer option B, lipase. Next one, చిన్న ప్రేగుల గోడలు స్రవించే రసాన్ని ఏమంటారు? చిన్న ప్రేగుల గోడల నుంచి స్రవించే రసాన్ని ఏమని పిలుస్తారు? జఠర రసం, ఆంత్రరసం, క్లోమరసం, పైత్యరసం. Right answer is option B correct answer, ఆంత్రరసం. ఇది చిన్న ప్రేగుల నుంచి విడుదలయ్యే స్రావం లేదా జీర్ణ రసం. దాన్ని ఇంగ్లీష్లో సక్కస్ ఎంటెరికస్ అంటారు, ఆంత్రరసం. Thank you friends, thank you for watching. Please subscribe and share and comment. Thank you, thank you for watching.